Hindu బంధువులకి జై శ్రీరామ్. ఇవాళ నేను మీతో షేర్ చేసుకోవాలి అని అనుకుంటున్న ఒక పాక్సో కేస్, చాలా ఇంపార్టెంట్ కేస్ గురించి అండి. ఇది ఒక చిన్న పాపకి సంబంధించిన పాక్సో కేస్. నిన్న ఆ, చిన్న పాప వాళ్ళ ఫాదర్ మన hindu janashakthi ఆఫీస్కి వచ్చి ఆ, నన్ను కలిశారు. ఆ కేసుకి సంబంధించిన ఎఫ్ఐఆర్ కాపీ మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది. కేసుకి సంబంధించిన అక్యూజ్డ్ వచ్చేసి ఎన్ నైన్ టీవీకి సిఈఓ, ఫౌండర్, మాజీ ఫౌండరా, కో ఫౌండర్ అవన్నీ నాకు డీటెయిల్స్ తెలియదండి. కానీ ఆయన పేరు వచ్చేసి దిగంబర్ కాంబ్లే. దిగంబర్ కాంబ్లే మీద F I R thirtieth September twenty twenty ఫైవ్కి అయ్యింది. ఇది నిర్మల్ టౌన్ పోలీస్ స్టేషన్లో రిజిస్టర్ చేయబడింది. ఇప్పుడు థర్టీయత్ సెప్టెంబర్ నుంచి నిన్నటి వరకు కూడా దిగంబర్ కాంబ్లేని తెలంగాణ పోలీస్ పాక్సో కేసు కింద తనని అరెస్ట్ చేయలేకపోయారు. అయితే ఆ ఫాదర్, ఆ చిన్న పాప వాళ్ళ ఫాదర్ని నిన్న కలిశాను నేను. మన hindu janashakthi ఆఫీస్కి వారు వచ్చారు. ఆయనని కలిసి ఆ ఎఫ్ఐఆర్ డీటెయిల్స్ అన్నీ డిస్కస్ చేసి ఆ అన్యతో మాట్లాడి నిన్న ఆయనతో నేను వెళ్ళి D S P madam, women safety wing D S P madam Madhavilatha మేడంని నిన్న వెళ్ళి లక్డికాపూల్ విమెన్ సేఫ్టీ వింగ్లో కలిసి డిఎస్పి మాధవిలత మేడం మాతో ఫార్టీ మినిట్స్ స్పెండ్ చేశారు. ఆ ఎఫ్ఐఆర్ని మొత్తం డీటెయిల్డ్గా చదివారు. ఆ విక్టమ్ వాళ్ళ ఫాదర్తో మాట్లాడారు. నిర్మల్ టౌన్ పిఎస్ సిఐతో మా ముందే స్పీకర్లో పెట్టి మాట్లాడారు. ఈ కేసు ఎక్కడి వరకు వచ్చింది, ఎందుకు ఆ దిగంబర్ కాంబ్లేని అరెస్ట్ చేయలేకపోతున్నారు, అవన్నీ కేస్ డీటెయిల్స్ తీసుకున్నారు. She responded very very nicely to us. ఇప్పుడు ఈ కేస్ డీటెయిల్స్ నేను కొద్దిగా మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా, because as a society మనకి తెలవాలి ఇలాంటి వాళ్ళు మన మధ్యలో ఉన్నారు, వీళ్ళు ఏమేం చేయగలుగుతారు. సో ఈ విక్టమ్ వాళ్ళ ఫాదర్ వచ్చేసి దిగంబర్ కాంబ్లేకి టెన్ ఇయర్స్ నుంచి చాలా క్లోజ్ అసోసియేట్ అండ్ ఫ్రెండ్. ఈ చిన్న విక్టమ్ పాప ఎవరుందో ఈ దిగంబర్ కాంబ్లే వాళ్ళ సొంత కూతురు కన్నా వన్ ఇయరే పెద్ద. ఈ చిన్న పాప, ఈ విక్టమ్ ఎవరుందో వాళ్ళ పేరెంట్స్ ఇద్దరు సెపరేటెడ్. ఈ చిన్న పాప వాళ్ళ పేరెంట్స్ సెపరేటెడ్ అయిపోయినప్పటి నుంచి పాప కొద్దిగా డిప్రెషన్లో ఉంది, సరిగ్గా ఎవరితో మాట్లాడలేదు, ఫాదర్తో మాట్లాడలేదు. ఈ పాపకి ఒక చిన్న తమ్ముడు ఉన్నాడు, ఫాదర్తో సరిగ్గా బిహేవ్ చేయట్లేదు అనేసి దిగంబర్ కాంబ్లే వాళ్ళ వైఫ్ ఒక స్కూల్ టీచర్. దిగంబర్ కాంబ్లేకి కూడా ఒక కూతురు ఉంది, చిన్న పాప, వన్ ఇయర్ చిన్న, ఈ విక్టమ్ కన్నా వన్ ఇయర్ చిన్న. దిగంబర్ కాంబ్లే వాళ్ళ వైఫ్ దగ్గర వాళ్ళ కూతురుతో వీళ్ళ పాప కూడా సేఫ్ ఉంటది, కొద్దిగా మంచి ఎన్వైర్న్మెంట్లో ఉంటుంది, తన ఓన్ మదర్ని మిస్ అవుతుండొచ్చు అనుకొని వీళ్ళ ఫాదర్ వాళ్ళ కూతుర్ని దిగంబర్ కాంబ్లే ఇంట్లో నిర్మల్లో కొన్ని రోజుల కోసం పంపారు. ఎందుకంటే దిగంబర్ కాంబ్లే ఆయన వైఫ్ వాళ్ళ పాపతో సహా, వాళ్ళ ఓన్ డాటర్తో సహా ఈయన డాటర్ని కూడా అలాగే చూసుకుంటారు అనుకొని కొన్ని రోజుల కోసం వీళ్ళ ఇంటికి పంపించారు. ఇప్పుడు ఈ మహానుభావుడు దిగంబర్ కాంబ్లే ఆ చిన్న పాపకి, ఈయన బుద్ధిస్ట్, జై భీమ్ జై మీమ్ మొత్తం జీవిత చరిత్ర ఇంత మహానుభావుడు ప్లే చేస్తారు. ఈ చిన్న పాపకి యోగా, మెడిటేషన్, బుద్ధిజం అవన్నీ నేర్పిస్తారనేసి వాళ్ళ ఇంటికి పిలుచుకున్నాడు. ఇప్పుడు ఈ ఇన్సిడెంట్ వచ్చేసి ఎప్పుడు జరిగింది? సో ఈ పాపని according to the F I R, Digambar Kamble first tried to abuse the child on second April twenty twenty five in Nirmal. వాళ్ళ దిగంబర్ కాంబ్లే సొంత ఇంట్లో ఈ పాప మీద ఫస్ట్ టైం అబ్యూజ్ చేయడానికి అటెంప్ట్ అయింది. సో ఈ ఈ మొలెస్టేషన్ అటెంప్ట్ మల్ మల్టిపుల్ టైమ్స్ వాడు చేశాడు. కొన్ని రోజుల తర్వాత ఆ పాప సైలెంట్గా వాళ్ళ ఇంటికి తిరిగి వచ్చేసింది. తను ఎంత టార్చర్ అనుభవించింది వాళ్ళ ఇంట్లో అంటే, తన ఇంటికి తిరిగి వచ్చేసిన తర్వాత కూడా వాళ్ళ ఫాదర్ నరేట్ చేస్తున్నాడు, ఇది నాకు కాదు, నాకు అండ్ డిఎస్పి మేడం మాధవిలత మేడం ముందు కూడా ఇదంతా నరేట్ చేస్తున్నారు ఆయన, దట్ ఆ పాప ఇంకా క్వైట్ అయిపోయింది వాళ్ళ ఇంట్లో. She not talking, వాళ్ళ ఫాదర్తో మాట్లాడలేదు, తమ్ముడితో కూడా మాట్లాడలేదు, ఇంకా మూడీ అయిపోయింది, సరిగ్గా తినట్లేదు, ఎవరితో మాట్లాడట్లేదు. సో వాళ్ళ ఫాదర్ ఒక ఇంకా టెన్షన్ అయిపోయి అర్చేశారు పాప మీద, నువ్వు ఇంకా ఎందుకు ఇట్లా ఇంకా మూడీ అయిపోయావు, ఎందుకు అర్చేసావు? అయితే ఆ పాప వచ్చేసిన తర్వాత కూడా ఈ దిగంబర్ కాంబ్లే వాళ్ళ ఫాదర్కి ఫోన్ చేసి పాప ఏమైనా చెప్పిందనేసి ఆ క్వశ్చన్ అడిగాడు. అప్పుడే ఈయనకి డౌట్ రావాల్సింది, పాపం టెన్ ఇయర్స్ ఫ్రెండ్షిప్ కదా, ఏం అడగలేదు, ఈయనకి డౌట్ కూడా రాలేదు. ఎవరు అనుకుంటారండి మీ బెస్ట్ ఫ్రెండ్ మీ డాటర్ని ఇట్లా చేస్తారనుకొని. ఇప్పుడు ఏమైంది అంటే వాళ్ళ తమ్ముడికి వెళ్ళి చెప్పుకుంది, నాతో ఇలా ఇలా చేశాడు ఈ దిగంబర్ కాంబ్లే. ఆ ఆ తమ్ముడు వచ్చేసి వాళ్ళ ఫాదర్కి చెప్తే అప్పుడు ఇదంతా బయటపడింది. ఇది ఏప్రిల్లో జరిగింది ఘటన. సెప్టెంబర్లో ఎఫ్ఐఆర్ నిర్మల్ పోలీస్ స్టేషన్లో అయింది. సెప్టెంబర్ నుంచి ఇప్పటి వరకు కూడా అరెస్ట్ కాలేదు. సో ఒక చిన్న పిల్ల, a minor child, she's I think sixteen plus, ఆ పాప ఎంత ట్రామా అనుభవించిండొచ్చు. అండ్ ఒక సింగిల్ ఫాదర్, ఫాదర్కి చెప్పుకోలేని ప్రాబ్లమ్స్, వాళ్ళ మదర్ సెపరేటెడ్ ఉంది, వాళ్ళ మదర్ ఇంకా రాలేదు. I don't know వాళ్ళ మదర్కి తెలుసో తెలీదో ఇవన్నీ వాళ్ళ డాటర్ మీద అయినాయి, ఈ అసాల్ట్ అయింది, మొలెస్టేషన్ అటెంప్ట్ అయింది, ఇవన్నీ అయినాయని మదర్కి తెలియదు అనుకుంటా. ఫాదర్కి తను షేర్ చేసుకోలేదు, తను ఒకటే సఫర్ అవుతుంది. నా తన మీద అయిన సెక్షన్స్ ఇవన్నీ కూడా నేను మీకు ఎఫ్ఐఆర్లో అయినవి కూడా మీకు I just read them out to you అండి. So there is section seventy four which is assault, criminal Force against women to outrage her modesty. There's uh, three fifty-one subclass two, uh, threatening with criminal intimidation, and then of course uh, the POCSO uh, case as well. ఇవన్నీ కాగ్నిసిబుల్ ఒఫెన్సెస్, ఇవన్నీ నాన్ బెయిలబుల్. పాక్సో కింద ఇమీడియట్లీ అరెస్ట్ చేయాల్సిన uh, పరిస్థితులు ఉంటాయి, because it's is a very serious చట్టం ఇది. పాక్సో చట్టం వచ్చేసి చాలా సీరియస్ చట్టం. ఆయనని ఎందుకు అరెస్ట్ చేయట్లేదు చూడండి. ఈ దిగంబర్ కాంబ్లే ఎంత, he such a famous political personality. ఎవరెవరితో పొలిటికల్ పర్సనాలిటీస్తో, టుకుడే టుకుడే గ్యాంగ్ అయినా, చంగూర్ బాబా అయినా, తేజస్వి యాదవ్ అయినా, ఎవరెవరితో కలిసి ఫోటోలు దిగుతున్నాడో. So he goes and he takes selfies with all these politicians. And ఈ ఫాదర్కి వచ్చేసి సింగిల్ పేరెంట్ అయినా మీరు ఆలోచించండి, వైఫ్ మారల్ సపోర్ట్ లేదు, ఆయన దళిత్ సమాజంకి చెందిన వ్యక్తి. ఇప్పుడు ఒక పాక్సో కేసు వస్తే అండి, మేము కులం చూడము, మతం చూడము, ఏం చూడమండి. Because మేం హిందూ జనశక్తిలో లలితన్న అయినా నేనైనా ఒకటే నమ్ముతామండి. ఒక ఆడపడుచు, ఒక కూతురు అంటే మేము ఒకటే నమ్ముతాం. A daughter is a daughter is a daughter. We don't give a damn about her religion, her caste, her creed or anything. Whether she's your daughter or our daughter, we look it as a, as a case as our daughter. But, but even having said that, తను ఒక దళిత్ సమాజంకి చెందిన ఆడపడుచు. Digambar Kamble is also Dalit. For all practical purposes ఇది క్రైమ్ ఎలాగో ఈ సమాజంలోనే జరిగింది. కానీ ఇప్పుడు ఈ పాప వాళ్ళ ఫాదర్కి ఈ కమ్యూనిటీ నుంచే చాలా థ్రెట్స్ వస్తున్నాయి. ఆయనకి థ్రెటనింగ్ ఫోన్ కాల్స్ వస్తున్నాయి. కేసు మీరు వెనకాల తీసుకోండి, మ్యాజిస్ట్రేట్ దాకా వెళ్ళకండి, పోలీస్ దాకా వెళ్ళకండి, ఇవి ఏం కాలేదని చెప్పండి. ఈ ఎస్సీ సమాజం నుంచే చాలా పెద్ద పెద్ద వ్యక్తులు ఫాదర్ని థ్రెటన్ చేస్తున్నారు. ఇది ఏమన్నా న్యాయం ఉందా అండి? As a single parent he's fighting this case. ఎన్ని థ్రెట్స్ వచ్చినా ఆయన నిలబడి, లేదు ఏమన్నా కానివ్వండి, నేను నిలబడి నా కూతురికి న్యాయం జరగాలని హీస్ ఫైటింగ్. వన్ మంత్ నుంచి ఆయనకి he still waiting దిగంబర్ కాంబ్లేని అరెస్ట్ చేస్తారని. That is the hope that he has on our legal system. మాకు కూడా లీగల్ సిస్టమ్ మీద, మన పోలీస్ వ్యవస్థ మీద అంతే హోప్ ఉంది. ఇప్పుడు మాధవిలత మేడం, డిఎస్పి మేడం మాకు మండే దాకా మేము అరెస్ట్ చేస్తామనేసి హోప్ ఇచ్చారు. మండే అరెస్ట్ చేస్తారు, మాకు ఏమన్నా మంచి న్యూస్ ఇస్తారు అనేసి మేము కూడా హోప్ అండ్ ప్రే చేస్తున్నాం. వాడిని ఖచ్చితంగా అరెస్ట్ చేయాలి, న్యాయ ప్రకారంగా he should face the law and he should face the legal consequences. ఇప్పుడు అలా జరగకపోతే we also want to have a press conference. ఆ ఫాదర్కి న్యాయం జరగాలి. ఇలాంటివి అవుతున్నాయి మన సొసైటీలో. ఒక బ్రోకన్ ఫ్యామిలీలో ఒక చైల్డ్ గ్రో అప్ అవ్వాలంటే ఫాదర్ మదర్ ఇద్దరు ఉంటేనే చిన్నపిల్లలకి ఇన్ని ప్రాబ్లమ్స్ అవుతున్నాయి. ఒక బ్రోకన్ ఫ్యామిలీ ఉంటే ఇలాంటి ప్రెడేటర్స్, ఇలాంటి డీమన్స్, ఇలాంటి దుష్టులు వచ్చి మన పిల్లలని ఇట్లా అసాల్ట్ చేస్తున్నారు, మొలెస్ట్ చేస్తున్నారు, అబ్యూస్ చేస్తున్నారు. It takes an entire village to raise a child అనేసి ఇంగ్లీష్లో ఒక సామెత ఉంటుంది. ఇంతమంది ఉన్నాక కూడా మన పిల్లలు సేఫ్ లేరు. నార్మలీ ఇలాంటి పాక్సో కేసులు, ఇలాంటి సెక్షువల్ అబ్యూస్ కేసులు బ్రోకన్ హోమ్స్లో చాలా ఎక్కువ అవుతాయి. So we need to make sure that ఆ పిల్లలు సేఫ్ ఉంటారు. అండ్ ఇలాంటి చట్టంలో అరెస్ట్ అవ్వకపోవడం ఆశ్చర్యం అండి. నేను మళ్ళీ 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 రిక్వెస్ట్ చేస్తున్నా మన తెలంగాణ పోలీస్కి, ప్లీజ్ వీడిని అరెస్ట్ చెయ్యండి, మేము మీ మీదనే హోప్ పెట్టుకొని ఉన్నాము. మన మీడియా మిత్రులని కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, please bring this to light. ఎందుకు వీడిని అరెస్ట్ చేయట్లేదు? అండ్ ప్లీజ్ మీ ఆ ఫొటోస్ చూడండి, వీడు ఎలాంటి వ్యక్తులు. And to all these politicians, ఇలాంటి ప్రెడేటర్ని, అండ్ వీడు పాస్ట్ లో కూడా దీనికన్నా ముందు వాడు శ్రీరామచంద్ర ప్రభుని నానా మాటలు అన్నాడు. సీత అమ్మవారి గు- తొడల గురించి, సీత సీతమ్మ ఆ, గురించి నానా రకాలుగా చాలా వల్గర్గా మాట్లాడాడు వాడు. ఆ, శ్రీరామచంద్ర ప్రభుని సీతమ్మ గురించి వాడు ఆ, మంచి మాటలు ఆ, చెప్పలేడు. అలాంటి వాడు ఈ ఆ, ఒక చిన్న పాప మీద అత్యాచారం చేశాడంటే you know I'm I'm not surprised that he's done that. కానీ ఈ చిన్న పాప వాళ్ళ నాన్న చెప్పిన వర్జన్, ఆ చిన్న పాప వాళ్ళ నాన్నకి చెప్పిన వర్జన్ ఏముందంటే, ఈ so called Ambedkar Buddhist digambar Kamble uncle తంత్రిక పూజ, శుద్ర పూజలు, బుద్ధిజం పేరు మీద, వజ్రాయన బుద్ధిజం పేరు మీద ఆ అమ్మాయికి నేను నీకు సూపర్ పవర్స్ కూడా ఆ, ఇవ్వచ్చు, you know నువ్వు మెడిటేషన్ చేసి నువ్వు you can get super powers అనేసి అలా కూడా ఆ పాపని మెంటలీ చాలా డిస్టర్బ్ చేశాడు. గుప్త నిధులు కూడా నీకు తెలుస్తాయి, నువ్వు మెడిటేషన్ చేస్తూ ఉంటే నీకు గుప్త నిధులు ఎక్కడున్నాయి కూడా నీకు తెలుస్తాయి, అందుకే నువ్వు నేను చెప్పినట్టు నువ్వు చెయ్యాలి అనేసి అలా కూడా ఆ- ఆ పాపని మెంటలీ డిస్టర్బ్ చేసి, ఆ, నువ్వు ఇట్లా మెడిటేషన్ చేస్తే నువ్వు నాతో ఫిజికల్ రిలేషన్షిప్లో వస్తే నీకు అవన్నీ తెలుస్తాయి అని ఇలా కూడా చెప్పాడు. So this is the reality of Jai Bhim, Jai Meme Buddhism, Vajrayana Tantric Buddhism అండి. సో నిన్న ఆ ఫాదర్ని మాధవిలత మ్యామ్ని కలిసేసిన తర్వాత ఆ, స్వాతి గోయల్ శర్మ జర్నలిస్ట్ ఉన్నారు కదా, స్వాతి గోయల్ శర్మ మేడంని కూడా మాట్లాడిపించారు. సో ఆవిడ ఆ, స్వాతి గోయల్ శర్మ ఏం అడ్వైస్ చేశారు అంటే, నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ అక్కడ ఇప్పుడు ఆ, ప్రియాంక్ కానుంగో గారు, he was the honourable chairman of N C P C R, National Commission for Child Rights, formerly అక్కడ ఉండేవారు. అండ్ ఇప్పుడు ఆయన honourable member of National Human Rights Commission ఉన్నారు. సో ప్రియాంక్ కానుంగో గారికి కూడా ఆ, స్వాతి గోయల్ శర్మ లెటర్ రాయడం జరిగింది on behalf of this child's father. So ఆ లెటర్ కాపీ చూడగలుగుతారు. సో ఆయన తరపున ఆ, స్వాతి గోయల్ శర్మ ఆ, వారి సేవా న్యాయ్ ఉత్థాన్ అని ఫౌండేషన్ వాళ్ళది ఆ, ఏది నడుపుతున్నారో దాని తరపున కూడా ఎన్హెచ్ఆర్సికి ఒక పెటిషన్ కూడా రాయడం జరిగింది. సో let us hope కి Digambar Kamble gets arrested very soon అండి. So this is what I wanted all of you to know. Please keep your children safe. They are our responsibility.